కొన్ని సంవత్సరాల నుండి మాజీ హోంగార్డ్ ఆఫీసర్లు చిన్న చిన్న కారణాల వల్ల ఉద్యోగాల నుండి తొలగించడం జరిగింది. తర్వాత వాళ్ళ ఉద్యోగాల కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కొంతమంది రిమూవ్ అయ్యారు. రిమూవ్ అయిన వాళ్ళ కోసం కొంతమంది ఆఫీసర్లు మీరు కోర్టు ఆర్డర్ తెచ్చుకుంటే బాగుంటుందని సలహా సూచనలు ఇస్తే కోర్టు ఆర్డర్ కూడా తెచ్చుకోవడం జరిగింది. తర్వాత కోర్టు ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరి వయసు 37, 40 ఏజ్ ఉంది. వాళ్ళు గతంలో 1500 నుంచి ఉద్యోగాలు చేస్తూ వచ్చారు. వాళ్ళ జీతం గతంలో 1500. ఆ టైంలో నుంచి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ వాళ్ళ పిల్లల ఫీజులు కట్టుకుంటూ ముందుకు సాగుకుంటూ వచ్చేవాళ్ళు. అలాంటి సమయంలో చిన్న చిన్న కారణాల వల్ల, హెల్త్ ఇష్యూ కారణాల వల్ల వాళ్ళ ఉద్యోగం గైరాజరీ అయినందుకు కొంతమంది తొలగించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసినవారు. కొంతమంది 2013లో ఉద్యోగాలు వదులుకుర్రు, కొంతమంది 2016లో ఉద్యోగాలు తీసేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అలాంటి సమయంలో వాళ్ళు కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నా కూడా ఇప్పటి వరకు వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వడం లేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ పేద ప్రజల కోసం 70 సంవత్సరాల చరిత్ర గల ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు కూడా పేద ప్రజల కోసము మంచి ఆలోచనతోని ముందరికెళ్తుర్రు. అలాంటి అప్పుడు మా ఉద్యోగాలు హోంగార్డ్ ఆఫీసర్లకు సంబంధించిన ఉద్యోగాలు మాకు కావాలి అనే ఆలోచనతోని నాకు చెప్పడం జరిగింది. దానివల్ల ఈరోజు ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఏర్పాటు చేశాము. కంపల్సరీ రిమూవ్ అయిన హోంగార్డ్ ఆఫీసర్లు కానివ్వండి, కోర్టు ఆర్డర్ హోంగార్డ్ ఆఫీసర్లు కానివ్వండి, Telangana village, Hyderabad city home guard ఆఫీసర్లు, ఎక్స్ హోంగార్డ్ ఆఫీసర్ల కోసము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. కంపల్సరీ రేవంత్ రెడ్డి సార్ గారు కూడా ఎలాగైనా మాజీ హోంగార్డ్ ఆఫీసర్ల విషయంలో న్యాయం చేస్తారు. ఎందుకంటే మొన్ననే ట్రాన్స్జెండర్లకు ఉపాధి విషయంలో చాలా మంచి అవకాశం అందించారు ట్రాన్స్జెండర్లకు కూడా. అదేవిధంగా మాజీ హోంగార్డ్ ఆఫీసర్లు ఎన్నో పోలీస్ శాఖలో గల్లా చాలా విభాగాలలో ఎన్నో ఉద్యోగాలు చేశారు. ప్రతి దాంట్లో వాళ్ళకు ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. పోలీస్ ఆఫీసర్లకు మంచి ఫోర్స్ కూడా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ హోంగార్డ్ ఆఫీసర్ మాజీలను కంపల్సరీ తీసుకోవాలనేసి ఒక ఆలోచనతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పోషణ కూడా ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్కరు 10 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు హోంగార్డ్ వ్యవస్థలో పనిచేశారు. అలాంటి సమయంలో చిన్న చిన్న ఇష్యూల కారణంగా వాళ్ళ ఉద్యోగం తొలగించడం జరిగింది. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి, మన హైదరాబాద్ సిటీ సివి సివి ఆనంద్ సార్ గారికి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, సివి ఆనంద్ సార్ గారు మంచి మానవత్వం గల వ్యక్తి, ఎంతో మందికి ఆదుకున్న గొప్ప వ్యక్తి. హోంగార్డ్ ఆఫీసర్ల విషయంలో కూడా చాలా మందికి సాయం చేసిన గొప్ప వ్యక్తి సివి ఆనంద్ సార్ గారు. మా హైదరాబాద్ కమిషనర్గా ఉన్నందుకు మాకు చాలా గౌరవకరము. సివి ఆనంద్ సార్ గారు కూడా దయతలిచి పెద్ద మనసు చేసుకొని ఇప్పుడున్న మాజీ హోంగార్డ్ ఆఫీసర్లను తీసుకుంటే చాలా కుటుంబాలకు మేలు చేసింది అని అనుకుంటున్నా.